చెప్పాలా, మన వెల్మల్ గ్రామ పంచాయతీ మేజర్ విలేజ్ నందిపేట మండల్లో నందిపేట మండల్లో మేజర్ విలేజ్ అయిన గ్రామ పంచాయతీ, ఈ గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి చలివేంద్రం అనేది ప్రోగ్రాం పెట్టారు. ఈ గ్రామ పంచాయతీ కాడ ఇక్కడ ఎక్కడెక్కడ మనుషులు మెదులుతారో ఆ జాగాలో ఈ గ్రా చలివేంద్రం అని పెట్టారు. చలివేంద్రం పెట్టి సుమారుగా నెల ఎన్ని రోజులు, రెండు మూడు రోజులే కుండల నీళ్లు పెట్టారు. మిగతా తర్వాత నీళ్లు లేవు, ఏమీ లేవు. నామకే వాస్తు చలివేంద్రం అనే పేరు, చలివేంద్రం అనే ఒక ఫ్లెక్సీ బోర్డు. మరి గ్రామ పంచాయతీ ఒక కుంటి పట్టిపోయిన గ్రామ పంచాయతీ పరిపాలన, సర్పంచ్ స్థానిక సర్పంచ్ ఎలక్షన్లు లేక ఈ సెక్రటరీల పరిపాలన ఇదే విధంగా ఉన్నది. మరి దీనికి అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాము. తాడు ఇంటు మట్టు ఎండ, ఎంత ఎండ ఉన్నదంటే మనిషి నడిస్తే అడుగడుగునా నీళ్లు, నీళ్లు తాగకుండా మనిషి బయటకు జరిగిన ప్రదేశము. చలివేంద్రం అని పెట్టిన గ్రామ పంచాయతీ నుండి కార్యాలయం నుండి ఒక నీటి బొట్ట కాదు, నీటి కుండ కూడా లేదు ఇక్కడ. సుమారుగా ఈ ఈ బాధ నెల రోజుల నుంచి ఇదే విధంగా ఉన్నది. పెట్టి రెండు రోజులు అవుతుంది. నెల వంద రోజుల నుంచి నెల రోజుల నుంచి తాగే నీరు లేదు, ఏం లేదు. నామకే వాస్తు షెడ్డు, చలివేంద్రము, చలివేంద్రం ఫ్లెక్సీ, చలివేంద్రం ఫ్లెక్సీ ఉంది, ఆ ఫ్లెక్సీ కూడా ఉన్నది ఇంకొక ఫోటోలో. దయచేసి అధికారులు కూడా ఈ చలివేంద్రం అనే పేరు ముసుగులో పెట్టి ఈ గ్రామ పంచాయతీ పరిపాలన, ఈ కారా సెక్రటరీల పరిపాలన అధికారులు దీనికి స్పందించి వాటి వారిపై తగు చర్య తీసుకోగలరని అధికారులకు విన్నపించుకుంటున్నాము. ఎక్కడ నీళ్లు తాగడానికి ఈడ కాదు, ఇదొకటి కాక ఆ ముందర గ్రామ పంచాయతీ ముందర ఒకటి పెట్టారు. ఆ గ్రామ పంచాయతీ వద్ద కూడా నీళ్ళ బొట్టు లేదు, నీళ్ళ కుండ లేదు. నామకే పేరుకే మాత్రం చలివేంద్రము. దయచేసి అధికారులు స్పందించగలరని, పంచాయతీ సెక్రటరీ వీళ్ళు నామకే వాస్తు పనిచేస్తున్నారని వారిపై తగు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము. అంతే కదా, నీళ్లు ఉన్నాయా?